అలాగే లోకంలోనే ఉంటారు. నూతన నిబంధన ఇశ్రాయేలు అయినటువంటి క్రైస్తవ ప్రజలు, వాళ్ళ మీదికి తెగుళ్ళు రావు. 666 ముద్ర వేయించుకున్న ప్రతి వాడి మీదికి బాధాకరమైన తెగుళ్ళు వస్తాయి. యేసు రక్తము కింద కాపాడబడుచున్న వాళ్ళ ఒక్కరిని కూడా భూమి లోపల మృగాలు ముట్టవు, అడవిలోని మృగాలు ముట్టవు, తెగుళ్ళు ముట్టవు. మునుపు జరిగినదే మళ్ళీ దేవుడు జరిగించబోతున్నాడు. అంత్యకాలంలో ఈ విధమైనటువంటి అద్భుతమైన దేవుని కాపుదల మీరు పొందాలి అంటే ఇప్పుడే ప్రభుని యేసుని మీ స్వరక్షకునిగా అంగీకరించండి, నమ్మి బాప్తిస్మము పొందండి. అప్పుడు మీరు మీ ఇంటివారు ఈ భూలోకంలో రక్షణ పొందుతారు, ఆనందిస్తారు, ఆశీర్వాదాలు పొందుతారు. పైలోకంలో కూడా నిత్య మహిమలో ఆనంది.